హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మనం గుంటూరు స్టైల్ నూనె గోంగూరని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం. ముందుగా nune gongura కోసం ఇక్కడ నేను ఎర్ర gongura తీసుకుంటున్నానండి. 2 కట్టల ఎర్ర గోంగూరతో నేను ప్రిపేర్ చేస్తున్నాను. గోంగూరని ఒలిచి 1కి 3 సార్లు దీన్ని వాష్ చేసుకోవాలి. ఇసుక ఉంటుంది కాబట్టి గోంగూరలో శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఇసుక పోయేటట్టుగా. తర్వాత ఒక క్లాత్లో ఈ గోంగూరను వేసి తడిపోయే విధంగా కాస్త తుడిచి గోంగూరని ఎండలో కాసేపు పెట్టినట్లయితే gongura కాస్త డ్రై అయిపోతుందండి. డ్రై అయిన గోంగూరని ఇప్పుడు మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి సరిపడినంత నూనెని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కాస్త నూనె ఎక్కువగా పడుతుందండి, ఇది nune gongura కాబట్టి కాస్త చూసుకొని మనకు ఎంత అవసరమవుతుందో ఆయిల్ అంతా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము ఒక స్పూన్ ఆవాలని వేసుకుందాం. ఆవాలు చిటపటానిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి, ఒక 5 లేక 6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా నూనెలో కలిపేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు కనుక ఉంచినట్లయితే gongura బాగా మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి గోంగూరని బాగా మగ్గించుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా gongura బాగా మగ్గిపోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నూనె బాగా తేలుతూ ఉండేటప్పుడు మనం ఇందులోకి ఉప్పు, కారం, తర్వాత ఆవపిండి, మెంతిపిండి వాటిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న gongura బట్టి అందాజుగా ఇక్కడైతే నేను కారం వేసుకుంటున్నాను. దానికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. అంటే కారం మనం ఎంత తీసుకున్నామో దానికి కొంచెం తగ్గించి ఉప్పును మాత్రం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆవాలు వచ్చేసి నేను ఒక స్పూన్ ఆవాలు తీసుకుంటే హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నాను అనమాట. ఆ విధంగా ఇక్కడ 2 స్పూన్ల ఆవాలకి 1 స్పూన్ మెంతుల్ని పౌడర్ చేసి యాడ్ చేశాను. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె బాగా పైకి తేలేంత వరకు దీన్ని మనం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి చేసిన రోజు కంటే కూడా పక్క రోజు తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఊరుతుంది కాబట్టి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. తడి తగలకుండా దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక 6 మంత్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.